తెలుగుదేశం దాని సొంత మీడియా 1995లో రామారావు గారిని దించేసినటువంటి ఎపిసోడ్ లాంటి ఆలోచనల నుండి 2024లో కూడా బయటకు రాలేకపోవడం మరి వాళ్ళ అమాయకత్వము, లేకపోతే దీనికి ఏమైనా పేరు పెట్టాలో అటువంటివి తప్ప ఇంకా వేరే రాజకీయం తెలియకపోవడము నాకైతే సీరియస్గా అర్థం కావట్లేదు. కొన్ని రోజుల నుంచి వరుస పెట్టి డీజీపీని మారుతారు, చీఫ్ సెక్రటరీని మారుతారు, మార్చాలని చెప్పి ప్రెజర్ చేసి ఒత్తిడి చేసి ఢిల్లీ వాళ్ళ పైరవీలు చేసి సరిగ్గా ఎన్నికలకు ఇంకో వారం రోజుల టైం ఉంది అనగా డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారిని బదిలీ అయితే చేయించుకున్నారు. అయితే ఏమవుతుంది? నేను నిన్ననే చెప్పిన, అయితే ఏమవుతుంది? కొత్తగా ఒక డీజీపీ వస్తారనుకుందాం. డీజీపీ వస్తే ఓటర్లను వేలుండి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఫ్యాన్ మీద ఓటేసేటట్లయితే లేకుండా కిందకి లాగి సైకిల్ మీదనో అట్లా నొక్కిపిస్తారా? అలా నొక్కిపిస్తారా? ఏం చేయగలుగుతారు? ఇప్పుడు ఏమైనా రిగ్గింగ్ గిగ్గింగ్ లాంటివి ఏమైనా ఉన్నాయా? ఏం చేస్తారు వాళ్ళు ప్రజలను ఓట్లు వేయకుండా? పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కనుక అడదిడ్డమైన విధానాలను ఇటు టీడీపీ నేతృత్వంలోని కూటమి చెత్తా చెదారాన్ని అస్త్రాలుగా వాడుకుంటున్నారు కదా, అలా ఆయన ఏమైనా వాడుకుంటున్నారా? నా పాలన నచ్చితేనే ఓటు వేయమంటున్నారు, ఫెయిర్ ఎలక్షన్ కోరుకుంటున్నారు. దీంట్లో వాళ్ళు ఆయన మార్చేసి చివరికి ఏం చేశారు? మార్చేయించగలుగున్నారు, మార్చేయించారు. తర్వాత ముగ్గురితో కూడిన లిస్టు పంపించమన్నారు. సీనియర్ ద్వారకా తిరుమలరావు గారి పేరు, ఆదిరెడ్డి ప్రతాప్, నెక్స్ట్ హరీష్ కుమార్ గుప్తా పేర్లు ఉన్నాయి. మామూలుగా అయితే ద్వారకా తిరుమలరావుకి ఇవ్వాలి, కానీ ఏపీ బీజేపీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారు మెలికబెట్టారుగా. ఇంతకుముందే లేఖ రాసి ఏ అధికారిని మార్చాలి, వాళ్ళ ప్లేస్లో ఎవరిని నియమించాలి, అదిగో రాజేంద్రనాథ్ రెడ్డిని మార్చాలి, ఆ ప్లేస్లో ద్వారకా తిరుమలరావుని నియమించాలి, పేర్లు కానీ రాసి పంపింది. అప్పుడే మనం మాట్లాడుకున్నాం, ఇదేంది ఇది, ఈమె చెప్పిన అధికారిని ఇస్తే అదేం ఫెయిర్ ఎలక్షన్ జరిగినట్లు, ఎలక్షన్ కమిషన్ ఆ పని ఎందుకు చేస్తుంది, ఆ పని చేసి లేని పని వివాదాలను ఎందుకు కొని తెచ్చుకుంటుంది, పబ్లిక్ ఆ పని అయితే చేయలేరని చెప్పాం, ఆ రోజే చెప్పాం. ఇప్పుడు సరే చీఫ్ సెక్రటరీ ముగ్గురితో పేర్లు పంపించారు, ద్వారకా తిరుమలరావు, ఆదిరెడ్డి ప్రతాప్, వాళ్ళని కాకుండా థర్డ్ ప్లేస్ ఉన్నటువంటి హరీష్ కుమార్ గుప్తా నియమించారు. హరీష్ కుమార్ గుప్తా ఎవరు? కీలకమైన స్థానం, హోమ్ సెక్రటరీ, కీలకమైన స్థానంలో ఉన్నారు. అంటే జగన్మోహన్ గారికి ఆయన పనితనం మీదైనా ఆయన మీదైనా సంపూర్ణ గౌరవం ఉంటేనే అంత కీలక పోస్టులో నియమిస్తారు. ఆయన ఇప్పుడు డీజీపీ అయ్యారు. వీళ్ళు ఇంకెవరు అవుతారు అనుకున్నారు, అయినా నష్టం లేదు వాళ్ళు కోరుకున్నట్లు. నేను ఏమవుతుంది ఎవరు అయితే ఇక్కడ ఈసీ ఏం చేసింది? హరీష్ కుమార్ గుప్తాని నియమించారు. ఇప్పుడు ఏం చేయాలి టీడీపీ దాని మీడియా? మళ్ళీ లొల్లి పెట్టండి, మళ్ళీ లొల్లి పెట్టండి. ఒక టీడీపీ జర్నలిస్ట్ కాల్ చేసి చెప్పిన, అబ్బో మీ పరిస్థితి తలకాయ బిందెలు ఇరికించుకున్నారు. అది అమ్మ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని చూసి ఏమో ఇంకా భయం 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 భయపడిపోయారు. ఆయన మీద కంప్లైంట్స్ అంతా చేశారు. మరి ఇప్పుడు ఏమైంది? సరే ఆయన మార్పించుకున్నారు, హరీష్ కుమార్ గుప్తా వచ్చారు. అంటే ఇప్పుడు మీ దృష్టిలో చెప్పాలి అంటే ఇప్పుడు డీజీపీగా నియమించడం వెనుక కూడా జగన్మోహన్ గారి అస్త్రమే ఉందా? ఆయనే చక్రం తిప్పాడని చెప్పి మీరు మాట్లాడుకోవాలి. ఇంకా హోమ్ సెక్రటరీని డీజీపీ చేస్తే మరి ఏంటి? కీలకమైన స్థానంలో కీలకమైన స్థానంలోకి ఉంచారు. వీళ్ళ పరిస్థితి ఏంటంటే తలకాయ బిందెలు ఇరికించుకొని ఇట్లా ఊడిపించుకున్నారు డీజీపీని మారుస్తానే, అమ్మయ్య రిలాక్స్ అయిపోయామని. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు కోరుకున్న అతన్ని కాకుండా వేరే వాళ్ళకి ఇచ్చేసరికి తలకాయ తుమ్మముద్దలు ఇరికిచ్చారు. బిందెలు ఇరుక్కున్న తలకాయ తీసేసి తుమ్మముద్దలు ఇరికిచ్చారు. కాళ్ళు పైకెత్తి గడగడగడగ కొట్టుకోండి, తుమ్మముద్దలు తలకాయ ఇరికిచ్చి కాళ్ళు పైకెత్తి ఇట్లా కొట్టుకోండి. ఫెయిర్ ఎలక్షన్ కోరుకునేటట్లయితే ఏదైనా కనుక ఫెయిర్గా ఉంటారు. ఏదో ఎవరినో నియమించేసుకొని అడ్డదిడ్డంగా ఎలక్షన్ చేసుకుందామని చెప్పి ఆలోచన చేస్తే జనాలే తిరగబడి కొడతారు అటువంటి ఆలోచనలు చేస్తే.